మా పెద్దల నుండి పుట్టకు పూజ చేసుకుంటాను రే ఏడు తరాల నుండి వస్తుంది ఏడు తరాల నుండి పుట్టకు పూజ చేస్తా అంటే అది మన ఆయన కొద్దిగా ఆస్తులు అమ్మి కూడా గుడి ఇంప్రూవ్మెంట్కి అంతా చేసినాక గుడి ఇంప్రూవ్మెంట్ చేసినాక మళ్ళీ వచ్చేసి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కండవా వేసుకోమన్నారు అది మేము దిగము పార్టీ మారము మేము తెలుగు టీడీపీనే అన్నామా దానికి ఎండోమెంటోళ్ళకి ఎంటర్ చేసి ఊరంతా ఇదయ్యి అయ్యి అంతా ఎండమెంటల్ని తీసుకొచ్చి గుడి వాళ్ళకి అప్పగిచ్చి ఇట్లా చేస్తున్నారు రాజకీయం చేస్తున్నారు గుడి ఇప్పుడు ఏమన్నా మాకు బండారు సేవని ఏమైనా న్యాయం చేస్తుందేమో మేము మేడం కోరుకుంటున్నాము మా గుడి మాకు కావాలా మేము భూములు అమ్మి గుడి అంతా ఇంప్రూవ్మెంట్ చేసాము కానీ చాలా దారుణంగా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు మేము గుడినే ఏడు తరాల నుండి మా పెద్దల కాటి నుండి వారసత్వంగా వస్తుంది గుడి ఇప్పుడు ఏదేదో చేస్తున్నారు ఈ గుడి రాజకీయం కాకుండా ఏమన్నా మేడం ఏమన్నా మేము వైసీపీ కాదు మేము టీడీపీ అన్నమాట ఆ పగ అంతా పెట్టుకొని వీళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోలేదని మేము దాంట్లోకి మరలేదా కండవా వేసుకోలేదని ఇట్లా చేస్తా అన్నారు మమ్మల్ని మా గుడి మాకు కావాలా మాకు గుడి మాకు కావాలని మేము మేడం ఏమన్నా బండారసవని మేడంని అడుగుతాము అదే మేడం ఏమైనా సాయం చేస్తుందేమో అడుగుతాం అదే ఈ గుడే మా పెద్దల నుండి వస్తుంది కాబట్టి మాకు ఈ గుడే జీవనాధారం సార్ కష్టపడి మేము ఇవన్నీ కట్టించి ఇవన్నీ చేసినాం అన్నమాట గుడికి భూములమ్మి చుట్టూ కంపౌండ్ ఇదంతా నీళ్ళ ట్యాంక్ బోర్లు రెండేసి అన్నీ ఇట్లా ఇంప్రూవ్మెంట్ చేసాం ఇంప్రూవ్మెంట్ చేసాక ఎండోమెంట్ అంటాకు ఇట్లా చేశారు వైసీపీ నాయకులు పెద్దల తరం నుంచి వచ్చిన గుడి ఇది మంటి గుడి ఇగ్రం కూడా మంటి ఇగ్రమే ఇప్పుడు మేము పెట్టినాము అని అన్నారంట ఇల్లు ఇవన్నీ చేస్తున్నారు చాలా అన్యాయం చేస్తున్నారు గుడిలో అయితే రాజకీయం అంటే అట్లా ఇట్లా వైసీపీ నుండి రెండు వేల రెండు నుండి ఇది స్టార్ట్ అయింది ఇది జరుగుతుంది అంటాకు వచ్చి మేము ఈ పొద్దుడికే కరెంట్ బిల్లు మేమే కడతాము ఏమైనా మాకు బండారు సేవని మేడం ఏమైనా న్యాయం చేస్తుందని కోరుతాం మేము ఎన్న వింటోళ్ళు మేము రాతిగ్రహం పెట్టినారు అన్నారంట రాతిగ్రహం ఉందా గుళ్ళు చూడండి మీరే బాగా సిమెంట్ బొమ్మ ఉంది అట్లా పూజ చేసుకుంటా చేసుకుంటా నేను దీంట్లోనే జీవనాధారం చేసుకుంటాను మా పెద్దల తరం నుంచి ఇప్పుడు మా నోటి మీద కొట్టి తీసుకోవాలని చూస్తున్నారు ఊళ్ళో వీళ్ళే వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఊళ్ళో పెట్టుకోవాలి మంటిగుడి మంటిగుడి అయితే నేను మంటిగుడి ఉగాది పండుగ ఊరు అక్కడ ఉండేది ఇక్కడ మంటి గుడి మన్ను మెత్తేసుకుంటూ పోతాంటిమే మేము తరాలంటే నాకు వచ్చి బుద్ధి పుట్టి ఈ గుడి కట్టించి ఇవన్నీ చేసిన తర్వాత ఊర్లో వాళ్ళు పార్టీ పట్టుకొని వాళ్ళకు ఆటలు కొట్టని కూడా అది అని చెప్పి నేను రిజర్వ్ తీసుకొచ్చి నిలబెట్టించిన సంవత్సరం ఇదే కోర్టుకు పోయినా మళ్ళా అది పోయిన తర్వాత ఇల్లు మొదలు పెట్టినారు నేను కమ్యూనిటీలోకి పోయి గుడికి తలమే లేదు అదంతా తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని కమ్యూనిటీలోకి పోయి తలం తీసుకొని ఇదంతా కట్టించుకొని బోర్లు వేసి మోటార్లు వేసి కంపౌండ్ కట్టి ఇవన్నీ నేను చేసుకున్నాను భూములు కొన్ని రెండు ఎకరాలు అప్పట్లోనే అమ్మి కట్టినా నా భూమి మా నాయన ఆయన పంచి నా భూమి ఆన్లైన్ లేక ఒకటి వాళ్ళ పిల్లోడు మా దయాద్రకి ఎక్కిచ్చినారు వీళ్ళే ఎమ్మెల్యే ఊర్లో వాళ్ళే రెండు సంవత్సరాలు అయింది యాలంబాటి రెండు సంవత్సరాలు పోయినాక రెండు నెలలు పైన జరిగింటే ఇప్పుడు లెక్కేసినారు దాంట్లో కోర్టులో నా గుడి పూములమ్మట మా నాయన పంచిచ్చిండే పంచిచ్చింటే రెండు ఎకరాలు మరు అమ్మిన మరి అమ్మి నేను కట్టుకుని వచ్చిన ఎందుకు నేను శాశ్వతంగా గుడి పేరు నిలబెట్టాలని కట్టిన ఆత్తులు పిల్లలు అనుకోలేను నేను ఒకటి అనుకోకుండా నేను చేసిన